అందరికీ నమస్కారం. ఆదివారం మే పన్నెండు నుండి శనివారం మే పద్దెనిమిది వరకు వారఫలాలు. మేషరాశి మొదలు మీనరాశి వరకు పన్నెండు రాసుల వారికి ఈ వారఫలాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మేషరాశి ఈ వారమంతా ఉత్సాహంగా ఉల్లాసంగా సాగపోతుంది. అనుకున్న పనులు అనుకున్న విధంగా జరిగపోతాయి. శుభయోగాలు ఉన్నాయి. కీలక నిర్ణయాలు సత్ఫలితాలను ఇస్తాయి. ఆర్థిక వృద్ధి సాధిస్తారు. కొత్త ప్రయత్నాలు చేస్తారు. మీ ఆలోచనలు భవిష్యత్తుకు బాటలు వేస్తాయి. ఉద్యోగులు లక్ష్యాలను సాధిస్తారు. కొన్ని విషయాల్లో వెనుకడుగు వేస్తారు. ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి. అపార్థాలకు ఆస్కారం ఉంది. గృహ నిర్మాణ ఆలోచనలు సాకారం అవుతాయి. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. కీలక విషయాల్లో జీవిత భాగస్వామి సహాయం తీసుకోవడం మంచిది. వృత్తి ఉద్యోగాల్లో బాగా సానుకూల వాతావరణం ఉంటుంది. వ్యాపారాల్లో అంచనాలకు మించి రాబడి ఉంటుంది. ఖర్చుల విషయంలో ఆచితూచి వ్యవహరించడం మంచిది. ఇష్టమైన ఆలయాలు సందర్శిస్తారు. చిన్నా చితకా సమస్యలు తేలికగా పరిష్కారమవుతాయి. ఎంత సానుకూల దృక్పథంతో వ్యవహరిస్తే అంత మంచిది. ఆదాయ మార్గాలు తప్పకుండా సత్ఫలితాలనిస్తాయి. మంచి పరిచయాలు ఏర్పడతాయి. వ్యక్తిగత ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. దైవకార్యాల్లో పాల్గొంటారు. వృషభరాశి ఈ వారమంతా మిశ్రమంగా సాగపోతుంది. కొద్దిపాటి సమస్యలున్నప్పటికీ వాటిని అధిగమిస్తారు. బాగా సన్నిహితుల నుంచి సహాయ సహకారాలు అందుతాయి. కుటుంబ సభ్యులతో వాగ్వాదాలకు దిగకపోవడం మంచిది. ముఖ్యమైన వ్యవహారాల్లో ఆలస్యాలు ఉన్నప్పటికీ వాటిని నిదానంగా పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాల్లో మరింత పురోగతి ఉంటుంది. వ్యాపారాలు లాభదాయకంగా సాగపోతాయి. నిరుద్యోగులు శుభవార్తలు అందుకుంటారు. పెళ్లి ప్రయత్నాలకు అనుకూల వాతావరణం ఉంటుంది. బంధుమిత్రులతో కొద్దిపాటి ఇబ్బందులుంటాయి. ఓర్పు సహనాలతో వ్యవహరించడం మంచిది. ఇంటా బయట శ్రమ ఒత్తిడి కాస్తంత ఎక్కువగా ఉంటాయి. ఆలయాలు సందర్శిస్తారు. దైవ కార్యాల్లో కూడా ఎక్కువగా పాల్గొంటారు. మిథునరాశి ఈ వారంలో మీ గ్రహబలం అనుకూలంగా ఉన్నది. పదోన్నతి వరిస్తుంది. కీర్తి పెరుగుతుంది. జీవితం సంతృప్తికరంగా సాగుతుంది. స్వల్ప ప్రయత్నంతోనే విజయం వరిస్తుంది. ధనలాభం సూచితం. ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. భవిష్యత్తుపై ఆలోచనకు సరైన సమయం. రియల్ ఎస్టేట్ వ్యవహారాల్లో లాభముంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఇష్టదైవాన్ని స్మరించాలి. చాలావరకు సానుకూలంగా సాగపోతుంది. ముఖ్యమైన పనులు, వ్యవహారాలు విజయవంతంగా పూర్తవుతాయి. ఆస్తి వ్యవహారంలో ఆశించిన విజయం సాధిస్తారు. సోదరుల నుంచి కీలక సమాచారం అందుతుంది. దీర్ఘకాలిక రుణాలు కూడా తీరిపోయే అవకాశముంది. వృత్తి, ఉద్యోగాల్లో శ్రమకు తగ్గ గుర్తింపు లభిస్తుంది.
వ్యాపారాలు చాలా వరకు లాభసాటిగా సాగపోతాయి. ఇంటా బయట అనుకూలతలు పెరుగుతాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. కొన్ని ముఖ్యమైన పరిచయాలు ఏర్పడతాయి. కుటుంబ జీవితం హ్యాపీగా, సాఫీగా సాగపోతుంది. చిన్న చిన్న సమస్యలను పట్టించుకోకపోవడం మంచిది. ఆదాయానికి, ఆరోగ్యానికి ఇబ్బంది ఉండదు. ఉద్యోగ ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. ముఖ్యమైన ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. కర్కాటకరాశి ఈ వారం మీకు కొద్దిగా అష్టమ శని ఫలితాలను అనుభవించాల్సి ఉంటుంది. చేపట్టిన పనులు మందకొడిగా సాగుతాయి. వృత్తి, ఉద్యోగాల్లో సహోద్యోగులతో సమస్యలు ఏర్పడతాయి. సోదరులతో అపార్థాలు తలెత్తే అవకాశముంది. ఆకస్మిక ప్రయాణ సూచనలున్నాయి. కుటుంబ సభ్యుల వల్ల సమస్యలు తలెత్తే అవకాశముంది. వ్యాపారాలు అంతంత మాత్రంగా లాభాలనిస్తాయి. వృత్తి, ఉద్యోగాల్లో బరువు బాధ్యతలు బాగా పెరిగే సూచనలున్నాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. వ్యాపారాలు లాభాల బాటపడతాయి. నిరుద్యోగుల ఉద్యోగ ప్రయత్నాలు సానుకూలపడతాయి. ఆదాయం నిలకడగా ఉంటుంది. ఆరోగ్యానికి ఇబ్బందేమీ ఉండదు. ఇష్టమైన బంధుమిత్రుల్ని కలుసుకుంటారు. జీవిత భాగస్వామికి కెరీర్లో ఆశించిన అభివృద్ధి ఉంటుంది. సింహరాశి ఈ వారమంతా కొద్దిగా మిశ్రమంగానే గడిచిపోతుంది. ఉద్యోగంలో అధికారులు మిమ్మల్ని అతిగా ఉపయోగించుకునే అవకాశం ఉంది. పని భారం పెరిగి ఇబ్బంది పడతారు. ఆదాయం నిలకడగా ఉంటుంది. అనవసర ఖర్చులు పెరిగి ఇబ్బంది పడతారు. మిత్రుల మీద, విలాసాల మీద ఖర్చు పెరుగుతుంది. కష్టార్జితంలో ఎక్కువ భాగం వృథా అయిపోతూ ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో ఆదరణకు, ప్రోత్సాహానికి లోటుండదు. సామాజికంగా కూడా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మంచి పరిచయాలు ఏర్పడతాయి. వ్యాపారాల్లో పెట్టుబడులకు తగ్గ లాభాలు పొందుతారు. ఆస్తి వ్యవహారాలు అనుకూలంగా సాగుతాయి. నిరుద్యోగుల ప్రయత్నాలు అనుకూల ఫలితాలనిస్తాయి. విదేశాల నుంచి ఆశించిన సమాచారం అందుతుంది. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. కన్యారాశి ఈ వారంలో వారమంతా హ్యాపీగా, సాఫీగా సాగపోతుంది. ముఖ్యమైన వ్యవహారాలన్నీ సానుకూలంగా పూర్తవుతాయి. వృత్తి, వ్యాపారాలు బాగా బిజీ అయిపోతాయి. ఉద్యోగంలో కొత్త ప్రోత్సాహకాలు అందుకుంటారు. ఉన్నత పదవులు పొందే అవకాశం కూడా ఉంది. మిత్రులతో విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొందరు మిత్రులతో వివాదాలు పరిష్కారమవుతాయి. బంధువుల రాకపోకలతో ఇంటి వాతావరణం సందడిగా ఉంటుంది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యక్తిగత సమస్యలు చాలావరకు తగ్గుముఖం పడతాయి. కుటుంబ జీవితంలో ప్రశాంత పరిస్థితులు నెలకొంటాయి. నిరుద్యోగులకు ఆశించిన శుభవార్త అందుతుంది. ఆదాయం, ఆరోగ్యం నిలకడగా ఉంటాయి. పిల్లల నుంచి మంచి సమాచారం అందుతుంది. ఆలయాలు, పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. తులారాశి ఈ వారం మీకు వారమంతా సుఖ సంతోషాలతో సాగపోతుంది. వ్యక్తిగత సమస్యల నుంచి చాలావరకు ఉపశమనం పొందుతారు. ఇంట్లో శుభకార్యాలు జరపడం గురించి ఆలోచిస్తారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. మనశ్శాంతి లభిస్తుంది. ముఖ్యమైన వ్యవహారాల్లో అప్రమత్తంగా వ్యవహరిస్తారు. ఉద్యోగంలో అధికారులు అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తి చేస్తారు. వృత్తి, వ్యాపారాల్లో అంచనాలకు మించి లాభాలు కలుగుతాయి.
స్వల్ప అనారోగ్యానికి అవకాశముంది. పిల్లలు ఆశించిన స్థాయిలో విజయాలు సాధిస్తారు. కుటుంబ పరిస్థితులు సానుకూలంగా ఉంటాయి. అనుకోకుండా ఒకటి రెండు శుభవార్తలు వింటారు. రాదనుకుని వదిలేసుకున్న డబ్బు చేతికి అందుతుంది. ఆదాయానికి లోటుండదు. వృశ్చిక రాశి, మీకు ఈ వారంలో ఆదాయానికి లోటుండదు. అనేక మార్గాల్లో ఆదాయం కలిసి వస్తుంది. ఆర్థిక పరిస్థితులు మెరుగ్గా ఉంటాయి. ఆర్థిక సమస్యలు ఒకటి రెండు పరిష్కారం అవుతాయి. ఆరోగ్యం విషయంలో అశ్రద్ధగా ఉండడం మంచిది కాదు. గృహ రుణాల భారం కూడా చాలా వరకు తగ్గపోతుంది. వృత్తి, ఉద్యోగాల్లో శారీరక, మానసిక శ్రమ పెరుగుతాయి. ముఖ్య వ్యవహారాల్లో మిత్రుల సహాయం తీసుకోవడం మంచిది. ఉద్యోగం విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకుని ఇబ్బంది పడతారు. ఆర్థికంగా వాతావరణం బాగా అనుకూలంగా ఉంది. ఖర్చుల విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మిత్రులతో ఎంజాయ్ చేస్తారు. నిరుద్యోగులకు శుభవార్త అందుతుంది. పెళ్లి ప్రయత్నాల్లో ఆశించిన విధంగా మంచి సంబంధం కుదురుతుంది. ఆకస్మిక ప్రయాణాలకు అవకాశం ఉంది. ధనురాశి, మీకు ఈ వారమంతా ఉత్సాహంగా, ఉల్లాసంగా సాగపోతుంది. ప్రారంభించిన పనుల్ని సకాలంలో పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొని అందరి ప్రశంసలు అందుకుంటారు. తల్లిదండ్రుల నుంచి ఆస్తి లాభం పొందుతారు. ప్రయాణాల్లో మంచి పరిచయాలు ఏర్పడతాయి. నిరుద్యోగుల ప్రయత్నాలు బాగా అనుకూలిస్తాయి. వృత్తి, ఉద్యోగాల్లో మీ శక్తి సామర్థ్యాలకు విశేషమైన గుర్తింపు లభిస్తుంది. వ్యాపారాలు లాభదాయకంగా, ఆశాజనకంగా సాగపోతాయి. ఒకరిద్దరు బంధువులకు ఆర్థికంగా బాగా సహాయం చేస్తారు. నిరుద్యోగుల ఉద్యోగ ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. అనుకోకుండా పెళ్లి ప్రయత్నాలు ఫలిస్తాయి. సంతాన యోగం కలగడానికి అవకాశముంది. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. మకర రాశి, మీకు ఈ వారంలో వారమంతా సాదాసీదాగా గడిచిపోతుంది. వ్యాపారాల్లో కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. గృహ నిర్మాణ ప్రయత్నాలు మందకొడిగా సాగుతాయి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. ఇతరుల వ్యవహారాల్లో తలదూర్చడం మంచిది కాదు. వృత్తి, ఉద్యోగాల్లో ఒత్తిడి, శ్రమ ఎక్కువగా ఉంటాయి. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. కుటుంబ సంబంధమైన ఇబ్బందులు, చికాకులు తప్పకపోవచ్చు. జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. నిరుద్యోగులకు దూర ప్రాంతం నుంచి ఆఫర్లు అందే అవకాశం ఉంది. బంధువుల ద్వారా పెళ్లి ప్రయత్నాలు ఫలించే సూచనలు కనిపిస్తున్నాయి. కొందరు స్నేహితులు పక్కదోవ పట్టించే అవకాశముంది. ప్రస్తుతానికి ప్రయాణాలను వాయిదా వేసుకోవడం మంచిది. ఆదాయానికి, ఆరోగ్యానికి ఇబ్బందేమీ ఉండదు. కుంభరాశి, మీకు ఈ వారంలో వారమంతా ఒక మోస్తరుగా సాగపోతుంది. ఒకటి రెండు శుభవార్తలు వినడం జరుగుతుంది. పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాలకు ఆశించిన స్పందన లభిస్తుంది. అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. చేపట్టిన పనుల్లో శ్రమాధిక్యత ఉన్నప్పటికీ వాటిని సకాలంలో పూర్తి చేస్తారు. ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. వృత్తి, ఉద్యోగాల్లో హోదా పెరిగి అదనపు బాధ్యతల నుంచి, పని ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది. వ్యాపారాల పరంగా కొత్త నిర్ణయాలు తీసుకుని ఆర్థికంగా లాభాలు పొందుతారు. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు పరిష్కారమవుతాయి.
ఆరోగ్యానికి, ఆదాయానికి ఇబ్బందేమీ ఉండదు. విదేశాల్లో ఉన్న పిల్లల నుంచి ఆశించిన వార్త అందుకుంటారు. ఆర్థిక లావాదేవీలకు దూరంగా ఉండడం మంచిది. స్పెక్యులేషన్ లాభించకపోవచ్చు. మీనరాశి, మీకు ఈ వారంలో వారమంతా సాదాసీదాగా గడిచిపోతుంది. కొందరు బంధుమిత్రులతో అపార్థాలు తొలగే అనుకూలమవుతారు. సహోద్యోగుల మీద మీ అభిప్రాయాల్లో మార్పు వస్తుంది. ఉద్యోగంలో ఆశించిన పురోగతి సాధిస్తారు. చేపట్టిన పనులు సకాలంగా పూర్తవుతాయి. చిన్ననాటి మిత్రులతో కాలక్షేపం చేస్తారు. ఆర్థికంగా అనుకూల వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యులతో కొద్దిగా ఆచితూచి వ్యవహరించడం మంచిది. వృత్తి, వ్యాపారాలు చాలావరకు లాభదాయకంగా సాగపోతాయి. వృత్తి జీవితంలో కొన్ని మార్పులు చేపడతారు. అదనపు ఆదాయ ప్రయత్నాలు ఆశించిన స్థాయిలో సత్ఫలితాలనిస్తాయి. ఆరోగ్యానికి ఇబ్బందేమీ ఉండదు. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ఇంటి పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. కుటుంబసమేతంగా ఇష్టమైన ఆలయాలు సందర్శిస్తారు. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.